నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో మెడికల్ కాలేజీల వివాదం అనేటువంటిది తారాస్థాయికి చేరుతా ఉంది. ఒకవైపున tdp వర్సెస్ వైసీపీగా జరుగుతున్నటువంటి ఈ మెడికల్ కాలేజీల రగడ వెనక ఉన్నటువంటి వాస్తవాలు ఏమిటి, దీనిపైన ప్రభుత్వం చెప్తున్నటువంటి మాట, అలాగే వైసీపీ చేస్తున్నటువంటి ప్రచారం, ఈ రెండిట్లో ఉన్నటువంటి వాస్తవాలు ఏమిటి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు ఉన్నారు. సార్ నమస్తే. సార్, ఈ రోజున మెడికల్ కాలేజీల అంశాన్ని మరి రాజకీయం చేస్తూ వైసీపీ చేస్తున్న ప్రచారాల్లో ఎంతవరకు వాస్తవం ఉందని భావించవచ్చు? ఎందుకంటే ఇక్కడ వాళ్ళు చెప్తుంది P3 public private partnership, అంటే దీన్ని ప్రైవేట్ వ్యక్తులకు కట్టబెడుతున్నారు, దీనివల్ల పేద ప్రజలకి వైద్యం దూరం అవుతుంది, పేద విద్యార్థులకి వైద్య విద్య దూరం అవుతుంది అని. ఇంకో పక్కన ప్రభుత్వం చెప్తా ఉంది P3 అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్. ఈ రోజున హైకోర్టు కూడా దాన్ని సమర్థించింది, ఏమైంది తప్పేముంది అని చెప్పి వైసీపీ వేసినటువంటి పిటిషన్కి. అయితే ఇక్కడ ప్రజల్ని వీళ్ళు మెడికల్ కాలేజీలేవో ఇప్పుడు ఎక్కడెక్కడైతే నిర్మాణం అవుతా ఉన్నాయో అవి అక్కడి నుంచి తొలగించి ఇంకో దగ్గర పెట్టే ఆలోచనలు చేస్తున్నట్లుగా పోర్ట్రే చేస్తూ ఉన్నారు. అసలు ఈ రకమైనటువంటి ప్రచారాల ద్వారా నిజంగా జగన్మోహన్ రెడ్డి ఆశించినటువంటి లబ్ధి ఆయనకు చేకూరుతుందంటారు?
అసలు ఇవన్నీ చెప్పే ముందు ఒక విషయం మర్చిపోతున్నారు వీళ్ళు కానీ జనాలు కానీ. దీనికి డిపిఆర్ తయారు చేసింది ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. 18, 19లో ప్రతి చోట 19 చోట్ల ప్రతి జిల్లాలో ఇది ఏర్పాటు చేయాలని చెప్పని మొదలుపెట్టి డిపిఆర్ తయారు చేసింది చంద్రబాబు నాయుడు గారు. దాన్నే తీసుకెళ్ళి కేంద్రానికి ఇచ్చి మూడింటికి మాత్రమే వాళ్ళు అనుమతులు తెచ్చుకున్నారు. ఈ 17కి వాళ్ళ దగ్గర అనుమతులు లేవు కదా. కేంద్రం ఇచ్చింది 975 కోట్ల రూపాయలు. వీళ్ళు అప్పు తీసుకొచ్చింది మన కళ్ళ ముందు కనపడుతూనే ఉంది. మొత్తం కావాల్సింది 8,480 కోట్ల రూపాయలు వాళ్ళు వేసిన లెక్కల ప్రకారం. ఇది సకాలంలో 2 సంవత్సరాలకు 2.5 సంవత్సరాలకు పూర్తయితే, లేకుంటే పెరుగుతూనే ఉంటుంది కదా ఇది లెక్కలు. భారం పడేది ప్రజల మీదే కదా, కట్టాల్సింది ప్రజలే కదా. ఏ ముఖ్యమంత్రి ఉన్నా ఏ ప్రధానమంత్రి ఉన్నా వాళ్ళ ఆస్తులు అమ్మైతే ఖర్చు పెట్టరు కదా, ఇక్కడ కట్టాల్సింది ప్రజలే కదా, ప్రజల మీదే కదా ఈ భారం పడేది. ఇప్పుడు మీరు అన్నారు ప్రైవేటు ప్రభుత్వం భాగస్వామితోటి జేగురుపాడు విద్యుత్తుకు సంబంధించి ప్లాంట్కు సంబంధించి ఆ రోజు ప్రైవేటు ప్రభుత్వంతో కలిసి ముందుకెళ్ళి ఈరోజు భాగస్వామ్యం ఇచ్చిన సమయం అయిపోయింది కాబట్టి ప్రభుత్వానికే వచ్చింది కదా, ఆదాయం ప్రభుత్వానికే వస్తుంది కదా. ఇంకోటి ఆరోగ్యశ్రీ పథకాన్ని తీసుకుంటే ఏ హాస్పిటల్కి ఇచ్చారు రాజశేఖర రెడ్డి?
ప్రైవేట్ ఆసుపత్రులు.
మరి ఎందుకు ఇవ్వలేదు ప్రభుత్వాలకు సంబంధించి? ప్రభుత్వ వైద్యశాలకి మాత్రమే ఇస్తాము, మిగిలిన సాడు మేము ఏమని చెప్పిన ఎందుకు చెప్పలేదు? సరే, ఈరోజు అంబులెన్స్ పరిస్థితి ఏంటి? ఎవరి ఆధ్వర్యంలో నడుస్తున్నాయి? అక్కడ ఏమైనా ఫ్రాడ్ జరుగుతుందా? రెండోది మీరు అన్నారు అక్కడ కాలేజీలు మొదలుపెట్టారు, పర్మిషన్లు తెచ్చారు, ఎట్టా తరలిపోతాయి, ఎలా తీసుకెళ్ళగలరు? ఈరోజు అతనే చెప్పాడు బొత్స సత్యనారాయణ, ఏమని, ఇది పూర్తి కావాలంటే 5 సంవత్సరాలు పట్టచ్చు, 7 సంవత్సరాలు పట్టచ్చు, ఇంకో సంవత్సరాలు పట్టచ్చు అని. అంటే ఒక కాలేజీ కట్టడానికే నువ్వు ఇంత ఆలోచిస్తే, కాలేజీల గురించి ఇంత ఆలస్యం వద్దని చెప్పి నువ్వే ఒప్పుకుంటా ఉంటే మరి ప్యాలెస్ 435 కోట్ల రూపాయలు పెట్టి కట్టావు కదా రిషికొండ ప్యాలెస్. నీకు ప్రతి 26 నువ్వు పెట్టిన 26 జిల్లాల్లో మీ పార్టీ కార్యాలయాలు కట్టుకోగలిగావు కదా, పర్మిషన్ ఒకదానికి ఉండా కూడా. ఎందుకు ఒక్క కాలేజీ కూడా పూర్తి చేయలేకపోయావు? సంపూర్ణంగా ఒక్క కాలేజీ పూర్తి చేసావా? ఈరోజు దీని గురించి మీరు ఇంత రాదాంతం చేస్తూ ఇంత హడావుడి చేస్తూ ఈ విధంగా మాట్లాడుతున్నారంటే ప్రజలను తప్పుదోవ పెట్టించాలని రాజకీయ కోణం. దాంతోపాటు ఇంకోటి, ఆంధ్ర రాష్ట్రంలో మీకు ఎటు ఉపయోగం లేదు, మీ గురించి ఎవరు పట్టించుకోవట్లేదు అన్న ఉద్దేశంతో ఈరోజు అక్కడ ప్రపంచ మహిళా క్రికెట్ పోటీలు జరుగుతున్న సందర్భంగా దేశ విదేశాల నుంచి మీడియాలు అక్కడికి వస్తాయి కాబట్టి మీ కలి తప్పుకోవడానికి ఈరోజు అక్కడ ఇలా జరుగుతుంది, మీరు తర్వాత పెట్టుకోమన్నా కూడా లేదంటూ హెలికాప్టర్లు వెళ్ళమన్నా కూడా కాదని చెప్పి మొండు పట్టి బట్టి ఈరోజు మీరు పర్మిషన్ తెచ్చుకొని వాళ్ళని మీ కలి డైవర్ట్ చేసుకోవడం కోసం నేషనల్ మీడియా కవరేజ్ చేస్తే ఈ జనాభానందం చూపించుకొని ఓహో జగన్మోహన్ రెడ్డిని ఎందుకు ఓడించారు, ఇంతమంది జనాభా ఉన్నారని చెప్పి నేషనల్ ఛానల్లో మీ పెయిడాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళ చేత ఊదరగొట్టించుకోవడానికి చేసినటువంటి ప్లానే కదా ఇది. కాబట్టి ఇవన్నీ కూడా స్పష్టంగా అర్థమైపోతూ ఉండే. అక్కడ చాలా స్పష్టంగా ఉంది. ఒకసాటే ఒక ఫ్లోర్ వేశారు, రెండోసాట పునాదుల వరకే ఉంది. ఇప్పుడిప్పుడు దానికి పిల్లర్స్ వరకు మొదలు పెట్టుకోవడానికి కొన్ని జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా స్పష్టంగా ఇప్పుడు అర్థమైపోయింది కదా. అక్కడ ఏదో మొత్తం పూర్తి అయిపోయినట్టు, చంద్రబాబు నాయుడు గారు వచ్చి పిల్లల్ని చేర్చుకున్నట్టు, వైద్యులందరూ ఖాళీగా ఉన్నట్టు ఇప్పుడు దాకా బిల్డప్ ఇచ్చారు. ఇప్పుడు మీ ద్వారానే తెలిసింది కదా అక్కడ, అది బయట వాళ్ళ దగ్గర నుంచి అయితే తెలియలేదు కదా. అంటే ఇప్పటి వరకు మీరు ఏం చేయాలనుకున్నా కూడా మీరేకే బూమరాంగ్ అవుతుంది, మీరు చేసింది మీకే ఎదురు తగులుతూ ఉంది. ఇక్కడ కూడా అదే జరిగిందని అయితే నేను భావిస్తున్నాను.
అంటే ఇంకో పక్కన అసలు మీరు ఇప్పుడు అన్నట్లుగా కళాశాలని ఇప్పుడు P3 విధానంలో నిర్మిస్తే తప్పేముంది అనేటువంటి.
ఓకే సతీష్, ఆ P3 విధానం అనేది ఈరోజు న్యాయస్థానాలు కూడా ఒప్పుకున్నాయి కదా. నేను అందుకే చెప్పింది జేగూరుపాడ ఉదాహరించింది ఎందుకంటే, లేకపోతే ఆరోగ్యశ్రీ పథకానికి సంబంధించి ప్రైవేటు వైద్యశాలకు ఇచ్చింది కావచ్చు, లేదంటే అంబులెన్స్ నడిపే విధానం కానీ చెప్పింది కూడా అదే. దీనివల్ల ఏమవుతుంది, 33 సంవత్సరాల తర్వాత ప్రభుత్వానికి వస్తుంది కదా, ప్రభుత్వం పెట్టుబడి పెట్టే పని లేదు. ఇప్పుడు చిన్న ఉదాహరణ చెబుతాను నీకు. BSNL నుంచే కదా మిగిలిన అన్నీ వచ్చినాయి, మూలం అదే కదా. ఆ అటుకుంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ద్వారానే కదా ఈరోజు జియో వచ్చినా, లేకపోతే ఎయిర్టెల్ వచ్చినా, టాటా వాళ్ళు వచ్చినా, డొకోమో వాళ్ళు వచ్చినా, వేరే వాళ్ళు ఎవరు వచ్చినా కూడా దాని ద్వారానే కదా వచ్చింది. మరి అవన్నీ లాభాల్లోనూ బాగా ఎందుకు వెళ్తున్నాయి? BSNL ఎందుకు నష్టపోయింది చెప్పు? ఎందుకు నష్టపోయింది? ప్రభుత్వ రంగ సంస్థే కదా, వాటికంటే బాగా పనిచేయొచ్చు కదా. బాధ్యతగా ఉంటారు వాళ్ళు. చేసే ప్రతిదానికి ఎంతమంది సిబ్బంది కావాలి, ఈ సిబ్బందితో ఎట్లా పని చేయించుకోవాలి, మనం పెట్టిన పెట్టుబడి ఎట్లా వెనక్కి రావాలి, లాభాల్లో ఎలా వెళ్ళాలి, ఒక ప్రణాళిక రచించుకొని వాళ్ళు ముందుకెళ్తారు. అందువల్ల వాళ్ళ లాభాల్లో ఉంటున్నాయి, ప్రభుత్వ రంగ సంస్థలు నష్టంలో వెళ్ళిపోతూ ఉన్నాయి. రెండోది ఏమవుతుంది, ప్రభుత్వం రంగ సంస్థలో ఉద్యోగం వచ్చిన వాళ్ళు కావచ్చు, లేకపోతే పరిశ్రమలో ఉద్యోగాలు వచ్చిన వాళ్ళు కావచ్చు, వాళ్ళకి మాకు 25 సంవత్సరాల్లో జాయిన్ అవుతారు. ఇంకో 33 సంవత్సరాలు, ఇప్పుడంటే 60 చేశారు కాబట్టి 35 సంవత్సరాలు మాకు దిగులు లేదు, మేము నామాత్రంగా పనిచేసినా కూడా మనకు ఇంక్రిమెంట్లు పెరుగుతూ ఉంటాయి, జీతాలు పెరుగుతూ ఉంటాయి, అలవెన్సులు పెరుగుతూ ఉంటాయి, రాయితీలన్నీ పెరుగుతూ ఉంటాయి, మన ప్రభుత్వ ఉద్యోగస్తులు అని చెప్పని ధీమాగా ఉంటారు. వాళ్ళని పని చేయించుకునే వాళ్ళు పై వాళ్ళు కూడా వీళ్ళ చేత ఎలా పని చేయించుకునే ఆలోచన కూడా తగ్గుతూ ఉంటుంది. కాబట్టి వీళ్ళు అనుకున్న ఇది ఇప్పటివరకు సాధించకపోవడానికి అదే కదా కారణం. అదే ఇప్పుడు మామూలుగా అంబులెన్స్లు ఉన్నాయి, అంబులెన్స్ 108 ఎందుకు అంత అద్భుతంగా పనిచేస్తున్నాయి? ప్రైవేట్ వాళ్ళు రన్ చేస్తున్నారు కాబట్టి. దాంట్లో ఏమన్నా ఉందా స్వార్థం? వాళ్ళకి ఏమైనా డబ్బులు ఇచ్చి వెళ్తున్నారు ఎవరన్నా? లేదు కదా. ఫోన్ కొట్టంగానే వస్తున్నాయి కదా వాళ్ళు. మరి ఎందుకు అంత బాగా జరుగుతున్నాయి అంటే వాళ్ళు ఎలా నడపాలో ఏంటో చక్కగా వాళ్ళు చేస్తారు కాబట్టి వ్యాపార దృక్పథం కూడా దాంట్లో ఉంటుంది, కాదని నేను అంటలా. దీనివల్ల నష్టమే. ఇప్పుడు భారతదేశంలో ఎక్కడా లేని విధంగా ప్రభుత్వ కళాశాలల్లో మేనేజ్మెంట్ కోటాలో సీట్లు అమ్ముకోవచ్చని పెట్టిన దౌర్భాగ్యుడు మీరే కదా. అంటే ఇక్కడే మీ దుర్మార్గపు ఆలోచన అయితే బయటపడతా ఉంది కదా. అది లేకుండా చేస్తున్నాను కడుపు మంట అదే కనపడతా ఉంది నాకు తెలిసినంత వరకు. దీంట్లో కూడా వ్యాపారం చేయాలని ప్రయత్నం చేశారు. 975 కోట్ల రూపాయలు కేంద్రం ఇచ్చింది, మీరు ఎంత ఖర్చు పెట్టారు? అసలు 3 కాలేజీలకే కేంద్రం అనుమతి ఇచ్చింది, మరి మీరు 17 కాలేజీలు ఎలా మొదలుపెట్టారు? ఇవాళ దీన్ని ఎలా పూర్తి చేయాలనే దాని మీద ఆగిపోకూడదని చంద్రబాబు నాయుడు గారు ముందుకెళ్లే క్రమంలోనే ప్రైవేట్ భాగస్వామ్యాన్ని కోరుతూ ముందుకెళ్తున్నారని అయితే నిస్సందేహంగా మనం చెప్పొచ్చు.
Thank you.